గ్రామం నడికూడిలో పూజ్య బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన స్థానిక పద్మశాలి సేవ సంఘ అధ్యక్షులు మరియు వారి సహచరులు, కార్యక్రమ ముఖ్య అతిథులు, జగిత్యాల జిల్లా పద్మశాలి సేవా సంఘ అధ్యక్షులైనటువంటి మిత్రుడు రుద్ర శ్రీనివాస్ గారు, రాయికల్ మున్సిపల్ చైర్పర్సన్ గారైనటువంటి మోర్ హనుమల్ గారు, జగిత్యాల పట్టణ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బీజేపీ నాయకులైనటువంటి భోగ శ్రావణి గారు, స్థానిక గ్రామ సర్పంచ్ గారైనటువంటి సోదరి లావణ్య వేణి గారు, రాష్ట్ర పద్మశాలి సేవ సంఘ నాయకులైన మిత్రులు సురేష్ గారు, మరి యావత్ తెలంగాణ జాతి గర్వపడేటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అని చెప్పారంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ గారని చెప్పాలి తప్పదు.
అంటే వాస్తవంగా మేము స్వాతంత్రోద్యమం నుండి మొదలెట్టుకొని హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు ఆనాడు నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా రజాకర్లతోని మరి సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ఒక నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పక తప్పదంటున్నాను. మరి ఏ హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు వారు పోరాటం చేయడం జరిగిందో అది సంపూర్ణంగా తెలంగాణ ప్రాంతానికి హక్కులు కల్పింపబడాలి అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా రూపుదిద్దుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని మరి తెలంగాణ తొలి ఉద్యమంలో వారు ఈ తెలంగాణ ఆకాంక్షకు అనుగుణంగా వారు ఆనాడు వారి మంత్రి పదవికి రాజీనామా చేస్తే, బహుశా నా అనుభవం చెప్పంటే నాకు తెలిసినంత వరకు మళ్ళీ పదవి వైపు చూడనటువంటి ఒక నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చెప్పండి. వారు ఆనాడు రాజీనామా చేస్తే మళ్ళీ పదవి కూడా చూడలేదు. మళ్ళీ ఆయన పదవి అంటూ ఏదైనా బాధ్యత చేపడితే తెలంగాణ రాష్ట్రంలో చేపట్టాలని చెప్పి తలచింది. సరే, దురదృష్టం తెలంగాణ రాష్ట్రకు వారు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోగలిగారు, కానీ చూడలేకపోయారు, కొంత బాధాకరం. అంటే వాస్తవంగా ఢిల్లీ కేంద్రంగా జంతర్ మంతర్ వద్ద ఎముకలు కొరికేటువంటి చలిలో చేపట్టున్న అందరు ఆశ్చర్యపోయే విధంగా 90 సంవత్సరాల వయస్సులో వారు నిరాహార దీక్ష చేపట్టడం ఆనాటి యూపీఏ ప్రభుత్వానికి ఒక విధంగా కదిలించిందని చెప్పక తప్పదంటున్నాయి. ఇక్కడ మనం ఉద్యమ నాయకులుగా మనం ఎవరూ భావించినా కానీ వాస్తవంగా ఏ విధమైనటువంటి ఒక స్వలాభాపేక్ష లేకుండా, ఏ విధమైన రాజకీయ స్వార్థం లేకుండా కేవలం తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా ఉద్యమించినటువంటి ఒక నాయకుడు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మాత్రమే అని చెప్పాల్సి వస్తుంది అని చెప్పండి. మరి జాతీయ స్థాయిలో మహాత్మా గాంధీ తదుపరి ఒక ఉద్యమ నాయకుడిగా బాపూజీగా పిలువబడేటువంటి గొప్ప నాయకుడు కూడా మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారే చెప్పండి. మహాత్మా గాంధీజీ తదుపరి చెప్పండి. మరి అటువంటి ఒక మహానుభావుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే ఇలా స్వాతంత్ర ఉద్యమంకి వెళ్ళి ఆరంభించుకొని మన పూర్వ చరిత్ర, ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా లభించబడ్డది, ఆంగ్లేయుల పాలనలో మనం ఎదుర్కొన్నటువంటి ఒక ఇబ్బందులు, దానికి తోడు ఏదైతుందో నిజాం నిరంకుశ పాలనలో మనం ఎదుర్కొన్నటువంటి ఒక ఇబ్బందులు, ఇలా ఉమ్మడి రాష్ట్రంలో మరి తెలంగాణ ప్రాంత హక్కులు ఏ విధంగా హరించబడ్డాయి, మరి తెలంగాణ ప్రాంతం ఒక స్వతంత్ర ఒక రాష్ట్రంగా ఏర్పాటు కాగలిగితే మన హక్కులు ఏదైతే ఉద్యమించడం జరిగిందో ఇవన్నిటికీ వారు స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పని చెప్పండి. రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం నిధులు, నీళ్లు, నియామకాలు చెప్పండి.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులు అర్పించడం చెప్పంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోగలిగినప్పుడు మాత్రమే వారికి నిజమైన నివాళులు అర్పించగలుగుతామని చెప్పండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి దశాబ్ద కాలం గడుస్తుంది. ఈ దశాబ్ద కాలంలో మనం ఏ మేరకు ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చుకోగలమని చెప్పని మనం మననం చేసుకోవాల్సినటువంటి ఒక సమయం ఆసన్నమైందని చెప్పక తప్పని చెప్పంటున్నాం. మరి ఎవరు ఏ స్థాయిలో ఉన్నా కానీ రాజకీయాలకు అతీతంగా ఉద్యమ లక్ష్యాల సాధన కొరకు ఏదైతుందో పోరాటం చేయవలసినటువంటి ఒక మరి బాధ్యత మనకు ఉందని చెప్పని నేను భావిస్తున్నాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అనేది ఏ పెట్టుబడిదారుల కొరకు రాష్ట్రం ఏర్పడేది కాదు. పెట్టుబడిదారులు ఏ రాష్ట్రమైనా వాళ్ళకు వాళ్ళు ముందుకు పోగలుగుతారు. ఒక సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా సమాజంలో ఉన్నటువంటి నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక యొక్క సంక్షేమ దిశగా ఏదైతుందో మరి రాష్ట్ర పురోభివృద్ధి సాధించబడ్డప్పుడు మాత్రమే మనం నిజంగా తెలంగాణ కలలను నెరవేర్చుకున్నటువంటి వాళ్ళు అవుతామని చెప్పండి. మనం ఆ దిశగా అందరం ముందుకు పోవాలని చెప్పని కోరుతూ, వాస్తవంగా ఎప్పుడైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఇటిక్యాలలో ఏర్పాటు చేస్తుందని చెప్పని మిత్రుడు వేణు గారు నా దృష్టికి తీసుకురావడం జరిగిందో, కొంత ఆలస్యమైన తప్పకుండా రావడం జరుగుతుందని చెప్పాను నేను. వాస్తవంగా నాకు ఒక గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం ఉండేది శ్రీరామపల్లి అని చెప్పని గతంలో జగిత్యాల నియోజకవర్గంలో అక్కడ నేను అంటే జస్ట్ కొబ్బరికాయ కొట్టి బయలుదేరి వచ్చేసింది. ఇక్కడ వారి గౌరవంగా ఏదైతుందో జగిత్యాల మున్సిపాలిటీలో మేము ప్రప్రథమంగా మనం జిల్లాలో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామంటాం. మున్సిపాలిటీకి ఏదైతుందో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది మన జగిత్యాల మున్సిపాలిటీ ఆ మార్కండేయ ఆవరణ మనం ఏర్పాటు చేసుకోమని చెప్పంటారు. తదుపరి మిత్రుడు రుద్ర శ్రీనివాస్ గారు రాయికల్ పట్టణంలో ఏర్పాటు చేయడానికి వారి విగ్రహాన్ని ఏదైతుందో వారు మనం సమకూర్చింది. దానికి అందరం కూడా తోడు జరిగింది. అన్నలు గారు తెలుసు అది. మనం ఇక్కడ రాయికల్ కేంద్రంగా మనం మరి ఇటుకాలను కూడా ఏర్పాటు చేస్తే వారు ముందుకు రావటము. ఇది ఇక్కడ ఇప్పుడే మిత్రులు అన్నట్టు కొండా లక్ష్మణ్ గారు కేవలం పద్మశాలి సమాజాన్ని మాత్రమే నాయకుడు భావించడం, దాన్ని యావత్ జాతి గర్వించదగ్గబడ్డట్టు ఒక నాయకుడు ఎవరు ఉన్నారని చెప్పంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చెప్పండి. యావత్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చెప్పంటున్నాను. రేపు రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో నేను ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జీవిత చరిత్ర, వారి ఉద్యమ స్ఫూర్తి ఏదైతుందో పాఠ్యాంశంగా దాన్ని చేర్పించే విధంగా ఏదైతుందో నేను చొరవ చూపెడతాను చెప్పండి. అట్లాగే ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ జాతి పితగా గుర్తింపబడాలని చెప్పాలంటే దాని మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారే చెప్పంటున్నాను. నేను తప్పకుండా ప్రభుత్వం సూచన చేస్తా, తెలంగాణ జాతి పితగా ఏదైతుందో మరి గౌరవించుకునే విధంగా మరి ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకోవాలని చెప్పని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్తా అని చెప్పంటున్నా.
ఈ సందర్భంగా నాకు మీతో కలిసి ఈ కొద్ది సమయం గడిపే అవకాశం కల్పించినటువంటి కార్యక్రమ నిర్వాహకులకు నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ.